ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి మూడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై తొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు రామలక్ష్మణులను ప్రశ్నించుట, తనను గూర్చి సుగ్రీవుని గూర్చి వారికి చెప్పుట, లక్ష్మణుడు రాముని పక్షాన బదులు చెప్పుట అనే కథగా విందాం. హనుమంతుడు సుగ్రీవుని మాటలు విని ఋష్యముఖ పర్వతము నుండి రామలక్ష్మణులున్న చోటికి ఎగిరి వెళ్ళాడు. అప్పుడు వాయుకుమారుడు వానరుడు అయిన ఆ హనుమంతుడు కొత్తవారైన ఆ రామలక్ష్మణుల విషయంలో పూర్తి విశ్వాసం లేకపోవడం చేత కపట బుద్ధితో తన వానర రూపాన్ని విడిచి సన్యాసి రూపాన్ని ధరించాడు. పిమ్మట హనుమంతుడు సవినయంగా రామలక్ష్మణులను సమీపించి నమస్కరించి మృదువైన చాలా మనోహరమైన వాక్కుతో ఆ వీరులను పలకరించాడు. తగు రీతిలో వారిని ప్రశంసించాడు. హనుమంతుడు సత్యమైన పరాక్రమం గల వీరులైన ఆ రామలక్ష్మణులను యథావిధిగా పూజించి సుగ్రీవుడు చెప్పిన విధంగా మృదువైన వాక్యాన్ని పలికాడు. మీరు రాజర్షుల వలె దేవతల వలె ఉన్నారు. తీవ్రమైన నియమాల్ని పాటించే మునుల వేషంలో ఉన్నారు. మీ శరీర ఛాయ చాలా శ్రేష్టంగా ఉంది. మిమ్మల్ని చూసి ఈ అరణ్యంలో ఉన్న మృగాలు ఇతర ప్రాణులు భయపడుతున్నాయి. మీరు ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చారు? బలశాలులైన మీరిద్దరూ పంపాతీరమునందున్న వృక్షములను నలువైపులా చూస్తూ మీ సన్నిధి చేత ఈ మంగళప్రదమైన జలంగల పంపా సరస్సును ప్రకాశింపచేస్తున్నారు. ధైర్యవంతులు, మంచి శరీర ఛాయ, కాంతి గలవారు, నారచీరలు ధరించి ఉన్నవారు, శ్రేష్టమైన భుజాలు గలవారు అయిన మిమ్మల్ని చూసి ఇక్కడున్న ప్రజలందరూ భయపెడుతున్నారు. మీరెవరు? వీరులు, గొప్ప బల పరాక్రమములు గలవారు అయిన మీ చూపులు సింహముల చూపుల వలె ఉన్నాయి. మీరు ధరించిన ధనుస్సులు ఇంద్రధనుస్సు వలె ఉన్నాయి. మీరు శత్రు సంహారం చేయగలవారు, మంచి శోభ సౌందర్యం గలవారు, శ్రేష్టమైన వృషభము వంటి పరాక్రమం గలవారు. మీ బాహువులు ఏనుగు తొండం వలె ఉన్నాయి. మంచి కాంతి గల మానవ శ్రేష్ఠులైన మీరు ఎవరు? మీ ఇద్దరి కాంతి చేత ఈ పర్వతం ప్రకాశవంతమైంది. రాజ్యానికి తగిన వారు, దేవతా తుల్యులు అయిన మీరు ఇప్పుడు ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చారు? మీ నేత్రములు పద్మముల రేకుల వలె ఉన్నాయి. వీరులైన మీరు జటామండలమును ధరించి ఉన్నారు. ఒకరిని ఒకరు పోలి ఉన్నారు. దేవలోకం నుండి వచ్చిన వీరుల వలె తలవని తలంపుగా భూలోకానికి దిగి వచ్చిన చంద్ర సూర్యుల వలె ఉన్నారు. విశాలమైన వక్షస్థలములు గల వీరులైన మీరు దేవతారూపముల వంటి రూపములు గల మనుష్యులు. సింహము మూపు వంటి మూపులతో మంచి ఉత్సాహంతో ఉన్న మీరు మదించిన ఆబోతుల వలె ఉన్నారు. మీ బాహువులు దీర్ఘములై బలిసి గుండ్రంగా ఉండి పరిఘల వలె. పరిఘ అంటే కోట తలుపులకు వేసే పెద్ద ఇనుప గడియ అని అర్థం. పరిఘల వలె ఉన్నాయి. అన్ని విధముల అలంకారములచే అలంకరింపదగిన ఈ భుజములను అలంకరించుకోలేదేమిటి? సముద్రములతోనూ వనములతో కూడిన వింధ్య మేరు పర్వత సహితమైన ఈ భూమినంతటినీ పరిపాలించడానికి మీరు తగినవారు అని నా అభిప్రాయం. విచిత్రమైన పూత పూసి నున్నగా ఆశ్చర్యకరంగా ఉన్న ఈ ధనుస్సులు బంగారంతో అలంకరించిన ఇంద్రుని వజ్రాయుధముల వలె ఉన్నాయి. చూడ్డానికి అందంగా ఉన్న అంబుల పొదులు కూడా ప్రాణాలు తీసే భయంకరమైన బాణాలతో నిండి ఉన్నాయి. ప్రజ్వలించుచున్న ఈ బాణాలు సర్పముల వలె ఉన్నాయి. శుద్ధమైన బంగారంతో అలంకరింపబడినవై చాలా పెద్దవిగాను లావు దళసరిగాను ఉన్న ఈ ఖడ్గములు కోసము విడిచిన సర్పముల వలె ఉన్నాయి. నేను ఇంతగా మాట్లాడుతున్నా మీరు బదులు చెప్పరేమిటి? ధర్మాత్ముడు వీరుడు అయిన సుగ్రీవుడు అనే ఒక వానర శ్రేష్ఠుడున్నాడు. అతనిని అన్నగారు అవమానం చేసి వెడలగొట్టగా అతడు దేశంలో తిరుగాడుతున్నాడు. నేను వానరుడను, నా పేరు హనుమంతుడు. వానర నాయకుల రాజు మహాత్ముడు అయిన సుగ్రీవుడు పంపగా వచ్చాను. ధర్మాత్ముడైన ఆ సుగ్రీవుడు మీతో స్నేహం కోరుతున్నాడు. నేను అతని మంత్రిని, వాయుపుత్రుడను, వానరుడను. సుగ్రీవునకు ప్రీతి కలిగించడానికై సన్యాస రూపంలో కప్పబడి ఋష్యమూకం నుంచి ఇక్కడికి వచ్చాను. ఇచ్ఛానుసారం రూపం ధరించి ఇష్టము వచ్చిన చోటకు వెళ్ళడానికి సమర్థుడను. మాటలు తెలిసినవాడు, మాట్లాడడంలో నేర్పడి అయిన ఆ హనుమంతుడు వీరులైన ఆ రామలక్ష్మణులతో ఈ విధంగా పలికి ఇంకేమీ అనకుండా ఉండిపోయాడు. రాముడు హనుమంతుని మాటలు విని ఆనందముతో వికసించిన ముఖంతో తప్పు ఆనందం చేత వికసించిన ముఖంతో పక్కనే ఉన్న సోదరుడైన లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. వానరుల ప్రభువు మహాత్ముడు అయిన సుగ్రీవుని మంత్రి అయిన ఇతడు అతనినే వెతుకుతూ వచ్చిన నా దగ్గరికే వచ్చాడు. లక్ష్మణ, సుగ్రీవుని మంత్రి అయిన ఈ వానరుడు మాటలు తెలిసినవాడు, స్నేహం కలవాడు, శత్రువులను నశింపచేసేవాడు. అట్టి ఇతనితో మధురమైన మాటలతో మాట్లాడు. ఋగ్వేదమును చదవనివాడు, యజుర్వేదమును చదవనివాడు, సామవేదమును చదవనివాడు ఈ విధంగా మాట్లాడలేడు. నిశ్చయంగా ఇతడు వ్యాకరణాన్ని అంతా అనేక పర్యాయములు విని చదివి ఉన్నాడు. అందుచేతనే ఇన్ని మాటలు మాట్లాడినా ఒక్క అపశబ్దం కూడా ఉచ్చరించలేదు. ముఖమునందు గాని, నేత్రములందు గాని, లలాటమునందు గాని, కనుబొమలందు గాని, మరి ఏ అవయవమునందు గాని ఏమాత్రమూ దోషం కనబడలేదు. ఈతని మాటలలో అవసరం లేని విస్తారం లేదు. సందేహమునకు తావు లేకుండా ఉంది. ఉచ్చారణలో ఆలస్యం లేదు. వినేవారికి వ్యథ కలిగించడం లేదు. నాభి నుండి పైకి రావడానికి ఇది ముందు మాట్లాడేవానికి మాత్రమే గోచరించే మధ్యమా వాగ్రూపమున వక్షస్థలమును తాకుతూ పైకి వచ్చి వినేవాళ్లకు వినబడే వైఖరి రూపమున కంఠంలో చేరింది. బిగ్గరగా గాని మందంగా గాని లేకుండా మధ్యమ స్వరంలో ఉంది. ఈతడు ఉచ్చరించిన మంగళప్రదమైన వాక్కు వ్యాకరణ సంస్కార సంపన్నమై క్రమము తప్పకుండా ఆశ్చర్యకరంగా ఉంది. ఉచ్చారణలో తొందర లేదు, మనోహరంగా ఉంది. వర్ణములను ఉచ్చరించే వక్షస్థలము, కంఠము, శిరస్సు అనే మూడు స్థానములందు చక్కగా నిలిచిన అందమైన ఇట్టి మాటలకు ఎవని మనస్సు సంతోషం పొందదు? కత్తి ఎత్తిన శత్రువు మనస్సు కూడా మారిపోతుంది. దోషములు లేనివాడా, ఇట్టి దూతలేని రాజు తలపెట్టిన పనులు ఏ విధంగా సిద్ధిస్తాయి? ఇట్టి గుణగణములు గల కార్యసాధకులైన దూతలు ఏ రాజు వద్ద ఉంటారో అతని కార్యాలు ఆ దూతల చేతే నిర్వర్తింపబడి సిద్ధిస్తాయి. మాటలలో నేర్పరి అయిన లక్ష్మణుడు రాముని మాటలు విని సుగ్రీవుని మంత్రి, మాటలలో నేర్పరి వాయుపుత్రుడు అయిన హనుమంతునితో ఈ విధంగా పలికాడు. ఓ బుద్ధిమంతుడా, మహాత్ముడైన సుగ్రీవుని గుణాలను గూర్చి మాకు తెలుసు. వానర రాజైన ఆ సుగ్రీవుణ్ణి మేము వెతుకుతూ వచ్చాం. సుగ్రీవుని మాటల ప్రకారం నీవు ఇప్పుడు చెప్పిన విధంగానే మేం చేస్తాం. హనుమంతుడు నేర్పుగా పలికిన లక్ష్మణుని వాక్యాలు విని చాలా సంతోషించి జయమును సంపాదించవచ్చును అని మనస్సులో అనుకుని వారిద్దరితో సుగ్రీవునకు స్నేహం చేయవచ్చునని నిశ్చయించుకున్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి ఒకటవ శ్లోకం నుంచి ముప్పై తొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు రామలక్ష్మణులను ప్రశ్నించుట, తనను గూర్చి సుగ్రీవుని గూర్చి వారికి చెప్పుట, లక్ష్మణుడు రాముని పక్షాన బదులు చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి నాలుగవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను అన్వేషించుటలో సుగ్రీవుని సహాయం కావాలి అని లక్ష్మణుడు కోరగా హనుమంతుడు వారిద్దరికీ నమ్మిక కలగజేసి వారిని తనతో తీసుకుని వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.